చిక్కు తినే మంచమల్లన్నే నీ అమ్మ జన కొండ పాలు కొండ
చీర బాగా కట్టినదానా, చీర బాగా
కట్టినదానా కట్టినదానా.
పోతున్నావమ్మా ఓ
ఓహో చిలక మారి చిన్నదానా చీరాబగా కట్టినదానా ఎర్ర పోతున్నదన్నే నిజమ్మ బయట పోతున్నదన్నే. ఓ
బుల బుల ఎర్రని బుగ్గలదానా, సంపక
బుల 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 బుగ్గల దాన చంపక చారడ కన్నుల దాన మరి
మరిచిపోయావా మారిపోయా.
ఓహో మరిచిపోయావో నువ్వు మారిపోయావా ప్రియావో నువ్వు మారిపోయావా.
రేయ్, ఎవరైనా కళ్ళు కనపల్లా నీకు?
వరగమ్మలోకి
కానీ
కోడె పందము, కోడె పందానికి కోడె పందము.
ఓ కొడుకమ్మ లింగన కోతలే తగ్గిన జజానికి కోడి పందమోనే జజానికి కోడి పందమో.
నీ కళ్ళు నేను కనపడలేదా?
పుట్టినావు కానీ ఎక్కడ పుట్టేది?
మంచి ఫస్ట్ క్లాస్
నీ సూప్ మంచిది కానట్టున్నదే.
ఏడబట్టినాడు చూడు పట్టు.
చూడరా ఎక్కడ పుట్టినాడో. అంతే, వయసులో ఏమి కనప
గాజువాకే పిల్ల మేము గాజులదే పిల్ల మేము గాజువాకే పిల్ల మేము గాజులదే పిల్ల మేము నా పిల్ల మేము చుక్కలో కాదా చిన్నపురమే పిల్ల మేము చీరలోనే పిల్ల మేము
కాదురా,
కటో కింద మీనా
అడక్కింటా పోతావు నా కొడక.
నీకు కమ్మలు చేపించిన
నాకా?
కమ్మలకు తగినట్టు రమణ కట్టించింది.
కానీ నా కొడక, కానీ నా కొడక,
చుక్కలో పెట్టి బరాద నాగులో పెట్టి బరాద నాగులో నాగులు నాగులు.
సిగ్గుతనమే నా కొడక. రేయ్, రెండే రెండు కాడ జనరంసర కూడు తిన్న ప్రతి నా కొడుకు కళ్ళు నెత్తికెక్కుతాయరా. రెడ్డి సార్ ఏంది ఎవరింది కళ్ళు కనపడతారు నా కొడక? అడక్కినే నా కొడక, కూటికి గుడ్డకు జట్టు లేక మా ఇంటి కాళ్ళకు పడిచి నా కొడక. సిగ్గు సరే మనం ఏమైనా కొంచెం ఉందారా నీకు? బుడగలో పంది బతుకుతారు నా కొడక, నువ్వు బతుకుతావు సిగ్గు సరే.
ఏమి నేనేమన్నా పందినేమన్నా?
సిగ్గులే నా కొడుక ఉన్నావు. వాడు పేడు ముందు నా కొడుకు వాడి కాడికి పోతావు మళ్ళా నువ్వు. వాడు పని వాడు చేసే నా కొడుకు వాందోళన నిన్నేవరు బొమ్మనిందే సిగ్గుస్తారమే నా కొడుక. కాదురా, రెడ్డి నువ్వు ఎట్లు వేరే వాళ్ళు అంటారు, ఎందుకు పిలిచావు ఏమి చెప్పరంటే
నువ్వు సరుకులు బియ్యం బేడలన్నీ కట్టించండి, ఎతలేరు పోతాం, రెడీగా ఉన్నాము.
ఆ మాట చెప్పాలి కదా. వచ్చినప్పుడు వెళ్ళి చూస్తానే ఉండా. కాదురా, నిన్ను చిన్న పిల్లకాయ నుంచి సాగానా లేదా?
చిన్న బులకాయ నుంచి సాకినామా,
చిన్న పిల్లకాయ ఎప్పటి నుంచి అని చెప్తావు,
పెద్ద ఇప్పుడు పెద్ద పిల్లకాయ అయినాలేమ్మా.
ఆ మాట చెప్పు. కాదురా, అందరికన్నా మేలు గుమస్తావు, తెలివైన గుమస్తావు నేను నా ఇంటి దగ్గర పెట్టుకున్నా, అవునా కాదా?
అందుకే నీవే
నువ్వు పని మాట చేసే నా కొడుకు
ఇంకా డాన్స్ కాలకానే ఉంటామ్మా, పని చేయను.
దేనికి అంటే మీరు తక్కువ నా బట్ల కాబట్టి మీ స్థాయి నా కాళ్ళ వరకే అని అర్థం. నా కాళ్ళ దగ్గర ఏం పడుతుంది చలుస్తుంటావా? సిగ్గులే నా కొడుకు. పని వాళ్ళు చేయాలంటే చేయవు కానీ అతి ప్రసంగం మాట్లాడాలి నా కొడుకు అంటే మాట్లాడతావు. సిగ్గులే నా కొడుకు ఉండవు.
ఆ పని చెప్పు, ఆ పని అయినా చెప్పు, మా బతుకుంటా.
రేపనే ఊచిపోతుంది.
ఏమడుతుంది?
కాదురా, ఏం మాట్లాడి తెలియదు నా కొడుకు నీకు. సిగ్గులే నా కొడుక. ఇంటి దగ్గర ఏం చూస్తా నా కొడుక నువ్వు?
బాయ్
సిగ్గులే నా కొడుకు ఉండవు.
నేనేమో సున్నం కొట్టి నేను పోతున్నావేటమ్మా?
సున్నం కొట్టి దేనికిరా?
పరకం మరసంగా ఆడిచ్చాను ఇట్లే.
రే చెడు, ఈ రెడ్లకే రెడ్డి రెడ్డి సాని నేను. నా దగ్గర చాలా భయం భక్తిగా చాలా వినయంగా విధేయతగా పని చేయాలా.
పని చేయాల.
కాదు కూడదని జరిగితే ఎగిస్తా నా కొడక నిన్ను. సిగ్గుస్తారమే నా కొడుకు ఉన్నావు. ఎక్కరా నీ చూపు?
నేను ఎవరిని మా?
రే, నిన్ను చిన్న పిల్లకాయ సాకాను కాబట్టి నీవు నా బిడ్డలాంటి వాడివిరా.
ఓ నేను
బిడ్డవు ఏరా?
అమ్మా, నువ్వు మా అమ్మవా?
అవును.
నేను నీ బిడ్డనా?
అవునరా.
ఓ సుఖ పాలి మాత.
కాదురా, చూడు, నువ్వు చాలా అతి ప్రసంగం చేస్తున్నావు. నా కొంపలో నువ్వు ఒక క్షణం అవసరం లేదు, వెళ్ళు దాటు. ఏ చేత్తో వైట్ కొట్టినట్లే.